మీడియా మిత్రులకి నమస్కారం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు ఏమేం వాగ్దానాలు చేసింది అందరు తెలిసిన విషయమే అప్పుడు సాధ్యం కాని వాగ్దానాలు అని మేము పదే పదే చెప్పినాము అది సాధ్యం కాదని కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు తెలిసినా కూడా ప్రజల్ని మభ్యపెట్టి ప్రభుత్వంలోకి రావడానికి అనేక ఇంప్లిమెంట్ చేయలేని వాగ్దానాలు చేసిండ్రు ప్రజలని ప్రత్యేకంగా రైతుల్ని మహిళల్ని మోసం చేసిండ్రు యువతను కూడా మోసం చేసిండ్రు ఎన్ఆర్ఐలను కూడా మోసం చేసిండ్రు ఇవాళ తీరా ఫస్ట్ ప్రామిస్ నెరవేర్స్కి వచ్చినప్పుడు మన ప్రాంతంలో మన జిల్లాలో రెండు లక్షల యాభై ఐదు వేల రైతులు రుణాలు తీసుకుంటే కేవలం ఎనభై మూడు వేలు అంటే వన్ థర్డ్ ముప్పై శాతం రైతులకి రుణమాఫీ చేసే పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది ఈ రెండు లక్షల పైన ఉన్నవాళ్ళు ఇక అన్నిటికంటే పెద్ద జోక్ ఏంటంటే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళంట వాళ్ళు కట్టేస్తే కాంగ్రెస్ వాళ్ళంటే రెండు లక్షలు ఇస్తారట వాళ్ళు కడతారా కట్టరా మీకేంది నువ్వు రెండు లక్షలు నువ్వు నువ్వు రుణమాఫీ చేయాలి కదా అంటే ఆ పైసలు తీసుకొని ఇస్తాడా రేవంత్ రొటేషన్ చక్రవర్తి నాకు తెలుసు ఇప్పుడు ఆ టాలెంట్ అంతా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాడు అటు తీసుడు ఇటు అందించుడు తెలుసు రేవంత్కి అలవాటే కదా ఇప్పుడు అది ఇక్కడ ఇంప్లిమెంట్ రైతుల దగ్గర ఇంప్లిమెంట్ చేస్తా అంటే ఎట్లా మా గంగా నాటి రొటేషన్ రేవంత్ రెడ్డి ట్రిపుల్ అట సో ఈ రకంగా రైతుల్ని పెట్టడము మహిళల్ని మభిపెట్టడము వీళ్ళు ఒకటే ఫస్ట్ వాగ్దానానికి అడ్డం పడితే వీళ్ళు చేసేది ఎప్పుడు ప్రజలలో ద్వేషం పెరుగుతా ఉన్నది ప్రభుత్వం మీద అప్పుడు మోసం చేసిందని కేసీఆర్ పది సంవత్సరాలు అనేక వర్గాలని మోసం చేసిండని ఆయన ధరిమేసిండ్రు ఇప్పుడు వీళ్ళొచ్చి ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ప్రామిస్కే అడ్డం పడుతున్నా రుణమాఫీ చేసేది ఉంది నాకు గుర్తున్నంత వరకు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రుణమాఫీ చేస్తా అన్నాడు ప్రభుత్వంలోకి వచ్చిండు ముఖ్యమంత్రి అయిండు బ్యాంకులో పిలిచిండు మాట్లాడి అకౌంట్లో తెప్పించిండు టోటల్ ఒక చెక్ ఇచ్చిండు రుణాలని మాఫ్ ఈ రత్స అంత ఎందుకే అందరినీ మోసం చేసాడు కాకపోతే మోసం చేసే ద్వారానే అబద్ధాలు చెప్పిండ్రు అంటే ప్రజలు కూడా రానున్న ఎన్నికలలో కూడా ప్రజల్ని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా బాగా గమనించాలా కేసీఆర్ చిప్ప చేతిలో పెట్టిపోయిండు ఆ చిప్పకు కూడా అన్ని ఉన్నాయట రైతాంగం రేపు ప్రత్యేకంగా చేపట్టిన ధర్నా కార్యక్రమానికి మా పార్టీ తరఫున ఎంపీగా నా తరఫున పూర్తి మద్దతు సంఘీభావం ఎటువంటి సపోర్ట్ మా తరఫు నుంచి కావాలన్నా ఫ్యూచర్ లో రైతు శ్రేయస్సు కోసం తప్పకుండా మా తరఫున ఉంటుంది ఇప్పుడు ఇప్పటికైనా చక్కా బ్యాంకులను నిలుచుకోండి ఈ షరతులు ఇరుతులు ఏమి మీరు మేనిఫెస్టోలో షరతులు పెట్టలేదు కదా ఈ కేసీఆర్కి మీకు తేడా ఏమున్నది ఏం తేడా ఉన్నది అబద్ధాలు చెప్పుడు తప్ప ఇప్పటికన్నా బ్యాంకులు పిలుచుకోండి టోటల్ అమౌంట్ తెచ్చుకోండి అయినా తెలుసు టోటల్ అమౌంట్ నలభై వేల కోట్లు నలభై రెండు వేల కోట్లని ఇల్లే అన్నారు ఇచ్చింది ఏడు వేల కోట్ల పదిహేడు రాష్ట్రంలో ఏడు వేల కోట్లు నలభై రెండు ఏడా సరే ఎంత వాట్ ఎవర్ ఇట్ ఈస్ యాక్చువల్స్ రుణాలు ఎన్ని ఉన్నాయో రెండు లక్షల వరకు బ్యాంకులు అడిగితే తీసుకొచ్చి ఇస్తారు బ్యాంకుకు చెక్కులు ఇచ్చారు అయిపోయారు ఇంత రచ్చదుక ఇంత ముందు ప్రభుత్వాలు చేసినాయి కదా కేసీఆర్ దొంగ దగుల్వాజీ కేసీఆర్ టిఆర్ఎస్ పార్టీ నాయకత్వం అయితే ఉన్నదో వాళ్ళు చేసిన మోసాలు అంత ఇంత కాదు ఎవ్వరు కూడా వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు రెండు వేల రెండులో నరేంద్ర మోడీ గుజరాత్ ల లోన్లు ఇచ్చిండు రైతులకి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇచ్చిండు అప్ టు ఫైవ్ లాక్స్ ఆరు వేల ఇచ్చిండు మంచి పవర్ సరఫరా చేసిండు త్రీ ఫేస్ గ్రౌండ్ వాటర్ పెంచిండు మూడేళ్లలో తొమ్మిది వేల కోట్ల ఆదాయం ముప్పై ఐదు వేల కోట్లకు పెరిగింది గుజరాత్ ది ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇచ్చిండు ఇలా నియత లేదు మను లేదు కమిషన్లు ఎప్పుడు జేవులు నింపుకున్నాడు మళ్ళా మళ్ళా మోసపోవద్దని నేను ప్రజానికాన్ని కూడా కోరుతా ఉన్నా రేపు రైతులు చేపట్టే కార్యక్రమానికి మాత్రం పూర్తి స్థాయిలో సంఘీభావం రేపు ఇరవై నాలుగు ఏమైనా ఉంటే అడగండి బాస్ బాంక్ యూ ఇప్పుడు మొత్తం వివాదం ఏమన్నది ఇంకా వాళ్ళే నలభై రెండు వేల కోట్లు ఉన్నారు ఆల ఏడు వేల కోట్లు ఇచ్చారు ఇచ్చింది పరికమాల కండిషన్ అన్ని పెట్టిండ్రు ఆ కండిషన్ అని మేనిఫెస్టోని పెట్టాలి కదా ముందే పెట్టాలి కదా బట్ ఇట్లా ముప్పై శాతం రైతులకు అందుతుంది డెబ్బై శాతం అందుతలేదు రాష్ట్రంలో మన జిల్లాలైతే ముప్పై శాతంకే అందింది మన జిల్లాల బలమైన రైతాంగం బ్రహ్మాండమైన పంటలు ఫర్టైల్ ల్యాండ్స్ మన జిల్లా తర్వాత ఎక్కడైనా అగ్రికల్చర్ ఇక్కడ రైతులతో పెట్టుకుంటే భజంత్రి చేస్తాం ఏమేమి ఛానల్ అన్ని బీఆర్ఎస్ బీజేపీ బీజేపీ విలీనం అని చూపిస్తుంది చెప్పిర్రా ఇవన్నీ ఎలా రేపు రాజకీయాలల్లా ఇలా గెలుస్తుండు అటు దుంకుతున్నాడు ఆడ గెలుస్తుండు ఇటు దుంకుతున్నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేటీఆర్ కవిత ఈ ముగ్గురికి బీజేపీ తోటి జీవితాంతం ఎటువంటి సంబంధం ఉండదు క్వశ్చనే లేదు ఇక వేరే వాళ్ళు ఎటు దూంపుతారో ఎటు పోతారో అవన్నీ నడుపుతారు ఆల్రెడీ కాంగ్రెస్ విలీనం అయినరు కదా కాలేదు ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్యే అయితే పోయి ఎంపీవాడు కాంగ్రెస్ టిక్కడి మీద మళ్ళా మీరు బీజేపీ బీఆర్ఎస్ విలీనం అంటారు ఏంది మీ ఛానల్ మీరేనా విలీనమైనరా అక్కడ ఎమ్మెల్యేలు పోయిండ్రు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు అంత ముందు కాంగ్రెస్ కూడా పోయిండు బీఆర్ఎస్ జాయిన్ అయ్యిండు మా దగ్గర బండి సంజయ్ చెప్పని చెప్పాయి మా దగ్గర కూడా జాయిన్ కావాలంటే రిజైన్ చేసి రావాలని ఈ ముగ్గురు ఈ ట్రిపుల్ కే అయితున్నదో కేసీఆర్ కేటీఆర్ కవిత సచ్చినా కూడా వీళ్ళు బీజేపీ దగ్గర దగ్గరలో రానియరు ఏం తెచ్చుకోదు వీళ్ళు ముగ్గురు మాత్రం సచ్చినా బీజేపీకి దగ్గర దగ్గర రానియం వేరే వేరేటుత ఇప్పుడు పోతుంది ప్రెస్ మీట్ కాగానే నాందేడే పోయేది పార్టీ అక్కడ రెస్పాన్సిబిలిటీ ఇచ్చింది తొమ్మిది అసెంబ్లీలో ఇన్ఛార్జ్ నాందేడు జిల్లా మొత్తం మనం వీలైనంత మనం చేసి పార్టీ బలోపేతానికి చేసి అక్కడ మంచి రిజల్ట్స్ వచ్చేటట్టు పని చేసి అందరం కార్యకర్తలమే బీజేపీలో ఎలక్షన్లు గెలిపించేటోడు స్టేట్ ప్రెసిడెంట్ కావాలి సింపుల్ ఎవడైతే ఎలక్షన్లు గెలిపించగలుగుతారో వాళ్ళని స్టేట్ ప్రజెంట్ చేయాలి ఇది వేరే అవసరమే లేదు అదొకటే థ్యాంక్ యూ